26% ఉన్నటువంటి మా కాపు జాతిని ఒక వెల్లంపల్లి గాడు, ఒక జోగి రమేష్ గాడు, ఒక కొడాలి నాని గాడు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక గుడివాడ అమర్నాథ్ గాడు, మా ఆంబోతు అంబటి రాంబాబు గాడు, సేమ్ క్యాస్ట్ అనేది కూడా చూడకోకుండా వీళ్ళు మాట్లాడిన మాటలకి ప్రతి ఒక్క కాపులో మహిళల్లో కూడా ముఖ్యంగా మార్పు అనేది వచ్చింది. ఈ మార్పు ఫలితమే వద్దు అనుకున్న చంద్రబాబుని మళ్ళీ ఆయనే బెస్ట్ అని చెప్పి తీసుకొచ్చుకుని పెట్టుకుంటాం, వెయిట్ చేద్దాం, ఆయనతోనే చేయించుకుందాం, ఆయనతోనే అభివృద్ధి సాధిద్దాం, ఆయన వస్తే మళ్ళీ ఒక బిల్ గేట్స్, ఓ బిల్ క్లింటనో, లేదంటే ఇదే సింగపూర్లో ఉన్నటువంటి సీఎంలో ప్రధానులో అందరూ వస్తారు. పారిశ్రామికవేత్తలు ఎక్కువ కమ్మవారు ఉన్నారు, విదేశాల్లో వెళ్ళి స్థిరపడ్డోళ్ళు ఉన్నారు, ఇతర కంట్రీస్లో ఉన్న ఇతర స్టేట్లలో ఉన్నవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు మూవ్ అయ్యి వస్తున్నారు, వస్తారు. ఈడు వద్దు, ఈడి ముఖం చూస్తే వీడు దొంగ, వీడే దోపిదిద్దాడు, ఈడి ముఖం చూస్తే ఎవరో ఒకళ్ళు పెట్టుబడి పెట్టలా, ఉన్న ఫ్యాక్టరీలు కూడా వెళ్ళిపోయినాయి. అదే చూడండి, IT minister Amarnath ఏం చెప్పాడు? చపాతీలు పెడదామా, పకోడీలు పెడదామా, లేదు ఇంకేమన్నా పాప్కార్న్ పెడదామా? ఏంటండి ఇదే
అంటే గత గవర్నమెంట్లో ఇండస్ట్రీ రాలేదంటారా?
ఎక్కడొచ్చినాయి? మీరు చెప్పండి నాలుగైదు మచ్చుకి.
దాదాపు దాదాపు 75 కంపెనీలు వచ్చి చెప్తున్నారు కదా.
అదే మీరు చెప్పండి.
అదే మీరు చెప్పిన అమర్నాథ్ చెప్పాడు కదా, అమర్నాథ్
వెళ్ళిపోయింది అమరాను, ఇంకెక్కడుంది అమరాను?
IT, మీరు చెప్పినటువంటి IT శాఖ మంత్రి ఉన్నారు కదండి, అమర్నాథ్ చెప్తున్నాడు కదా,
ఇది పకోడీ ఫ్యాక్టరీలును పాప్కార్న్ ఫ్యాక్టరీలు, ఏదే పానీపూరి ఫ్యాక్టరీ.
సెంచూరియన్
ఎందుకంటే ఒక పానీపూరి బండి పెట్టుకునేదానికాడు ఏమీ లేదు సార్.
కంపెనీ వచ్చిందని చెప్పారు కదా.
ఇవన్నీ కూడా ఇప్పుడు these are all political brothels sir, male brothels వీళ్ళందరూ కూడా మెయిల్ పార్టిస్ట్యూట్స్.